అసలు ఎంత తిట్టాలని ఉన్నా మనసులో నుండి అస్సలు తిట్లు రావు, ఓన్లీ లవ్ ఒక్కటే వస్తుంది. అది మా వైషు పైన. ఎప్పుడు పిలిస్తే ఎప్పుడు వచ్చింది తెలుసా? అందరు వెళ్ళిపోయాక వచ్చింది. ఎందుకే ఇంత లేటుగా వచ్చావంటే నేను ఫ్రాక్ వేసుకున్నా,
అక్కడి నుంచి అక్కడి నుంచి నాకు గంటన్నర పడుతుంది.
తింటున్నారు తింటున్నారు చెప్తారు.
నేను ఒక్క నిమిషం, నేను పిలిస్తే వచ్చాను.
ఊరవతలు ఉన్నారు మీరు.
వీళ్ళని నేను ఐదు నెలల నుంచి పిలుస్తున్నా, ఇప్పటిదాకా రాలేదు. నేను ఎన్ని తిట్టాలి ఇద్దరిని అసలు?
అసలు ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చింది ఎవరికి?
నీకు.
ఫస్ట్ పిలవగానే వచ్చింది ఎవరికి?
నీకు.
ఫస్ట్ నో చెప్పింది ఎవరికి?
నీకు.
నువ్వు అడిగిన క్వశ్చన్ అన్నిటికీ ఆన్సర్ ఇచ్చింది ఎవరికి?
నీకు.
ఇదంతా నేను పెట్టిన కా కాంప్లిమెంట్ అక్కకి. ఇవన్నీ చదువుతుంది ఇక్కడ, ఇది అన్యాయం అసలు.
అందరు తినేసి వచ్చి తినేసి వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్ వచ్చిన వాళ్ళు మొత్తం ఫినిష్ చేయాలన్నది మా ఇంటి ఆనవాయితీ.
అవును.
ఆ? ఏం మా- ఏం మాట్లాడుతున్నారు సార్?
ఆవిడున్న సైజుకి ఇంత అంటే కష్టమే ఇంకా.
నేను కొంచెం తినేసి ఎవరు లేనప్పుడు వచ్చి మిమ్మల్ని చూసేసి వెళ్ళిపోదామని వచ్చా. యాక్చువల్లీ తీసుకెళ్దామని వచ్చా.
యశు అటాక్.
ఏ తినాల్సిందే నువ్వు.
మా ముద్దుల చెల్లి అనమాట ఇది. సో ఎందుకే ఇట్లా ముద్దుగా చూసుకుంటాం.
వైషు.
రాఖీ పండుగ రోజు మాకు పెట్టింది, మాకు దేవుడిచ్చిన అక్క నాకు అని చెప్పి నాకు సేమ్ కాపీ పేస్ట్ దీన్ని కూడా పెట్టింది.
నేను కాపీ లేదు.
కొంచెం మార్చింది పప్పు.
మ్మ్.
కానీ ఇది మా ముద్దుల చెల్లి. బాయ్.